Hi friends, welcome to my channel. Dhatri కేదార్లు ఇంటికి వచ్చాక కౌశికిని ఇలా అడుగుతుంటారు. దాత్రి కౌశికిని, వదిన మీ నాన్నగారు కాలేజ్ లెక్చరర్గా వర్క్ చేసేవాళ్ళ వదిన అని దాత్రి అడుగుతుండగా, అవును దాత్రి నిజమే, డాడీ సాంస్క్రిట్ ప్రొఫెసర్, దేవనాగలి లిపిలో రీసెర్చ్ చేస్తుండేవాళ్ళు. అలాగే ఒకరోజు కాలేజ్ నుండి హడావుడిగా ఇంటికి వచ్చారు. ఆ తర్వాత డ్రైవర్ వచ్చి మళ్ళీ ఏదో పనుంది అని చెప్పి డాడీని మళ్ళీ తీసుకెళ్ళాడు. ఆ తర్వాత డాడీ యాక్సిడెంట్లో చనిపోయాడు అని వార్తొచ్చింది అని కౌశికి బాధగా చెప్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళాక దాత్రి కేదార్తో ఇలా అంటుంటుంది, మనం అర్జెంటుగా చేయవలసిన పనులు రెండున్నాయి. ఆ రోజు పెద్ద మామయ్య గారిని తీసుకెళ్లిన డ్రైవర్ ఎవరో కనుక్కోవాలి. ఆ తర్వాత ఆ లేఖలో మామయ్య సాంస్క్రిట్లో రాసిందేంటో తెలుసుకోవాలి అని దాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. ఇంతకీ ఆ ఫైల్లో దొరికిన ఫోటో ఎవరిదో కాదు, కౌశికి ఫాదర్దే. కౌశికి ఫాదర్కి ఆ కావ్య కేస్కి మీనన్కి సంబంధం ఏంటి? ఇంతకీ కౌశికి వాళ్ళ ఫాదర్ ఆ లేఖపై సాంస్క్రిట్లో ఏం రాశాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.